6,000 కోట్లు 14 లక్షల మంది విద్యార్థుల పెండింగ్లో ఉన్నాయి, వాటిని వెంటనే చెల్లించాలని, అదేవిధంగా బిసి/ఈబీసీ విద్యార్థులకు పూర్తి ఫీజులు ఇవ్వాలని, అదేవిధంగా ప్రైవేట్ యూనివర్సిటీలలో బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు అమలు చేయాలని వందలాది మంది విద్యార్థులతోటి ఈరోజు హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ముట్టడించడం జరిగింది. ముఖ్యమంత్రికి మేము సవాల్ విసురుతున్నాం, పిల్లలు చదువుకోవాలన్నా లేక రోడ్ల మీద ఫీజుల కోసం స్కాలర్షిప్ల కోసం తిరగాలి, రోజు ధర్నా చేయాలన్నా? ఈసారి మీరు వెంటనే ముఖ్యమంత్రి జోక్యం చేసుకొని ఉప ఆర్థిక శాఖ మంత్రికి గట్టి వార్నింగ్ ఇచ్చి కమిషన్లు రావని ఆర్థిక శాఖ మంత్రి బడ్జెట్ ఇస్తలేరు. వాళ్ళు ఒకటే పోటీ పడుతున్నారు. ముఖ్యమంత్రి ఆ క్యాబినెట్లో 5-6 మంది మంత్రులు కరప్షన్లో పోటీ పడుతున్నారు. ఈ వైఖరి మార్చుకోవాలి. మీరు వెంటనే వైఖరి మార్చుకొని ఫీజుల బకాయి లేకపోతే మీ అందరి దొవ్వుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి మంచికి చెడుకు. వెంటనే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని ఈ విద్యార్థుల యొక్క ఫీజులు వెంటనే చెల్లించాలి. రెండవది, ఫీజుల చెల్లింపులో కూడా వివక్షత. హిందువులకు టోటల్ ఫీజులు ఇస్తలేరు, మైనార్టీలకు, క్రిస్టియన్లకు, ముస్లింలకు టోటల్ ఫీజులు. వాళ్ళకి ఇస్తే మేము అభ్యంతరం చెప్తలేం, మాకెందుకు తీసేసారు? హిందువులలో పుట్టడమే పాపమా? హిందువులందరినీ మతాంతీకరణ చేయాలని కుట్రనా? ఎందుకు ఇట్లా ఫీజులు ఇస్తలేరని చెప్పి నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. వెంటనే ఫీజులను కూడా టోటల్ ఫీజులు డిగ్రీ, ఇంటర్ అన్ని కోర్సుల యొక్క ఫీజులు టోటల్ చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ప్రైవేట్ యూనివర్సిటీలు విచ్చలవిడిగా 30 యూనివర్సిటీలు పెట్టారు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు మొత్తం 30 యూనివర్సిటీలు పెడితే విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు. అందుకే అందులో రిజర్వేషన్ పెడతలేరు. అందుకే కొత్తగా స్టార్ట్ అయిన యూనివర్సిటీలలో అన్నింటిలో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు వెంటనే పాటించాలని. ఈ యూనివర్సిటీలకు రాకముందు అనేక కాలేజీలు ఉండే, అందు రిజర్వేషన్లు ఉండే. 1980లో ప్రైవేట్ కాలేజీలు లేకుండా అప్పుడు కొత్తగా పెట్టారు ఇంజనీరింగ్, 14 కాలేజీలు పెట్టారు. అప్పుడు రిజర్వేషన్ లేకపోతే మేము 3 నెలలు ఉద్యమం చేసాం యూనివర్సిటీ విద్యార్థులతో. అప్పుడు ఆ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి 25% రిజర్వేషన్లు కొత్తగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు పెట్టారు. అప్పటి నుంచి ప్రైవేట్ విద్యా సంస్థలు రిజర్వేషన్లు ఉన్నాయి. సుప్రీంకోర్టు కూడా ప్రైవేట్ సంస్థల్లో, విద్యా సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తారు. పార్లమెంట్ అయితే చట్టమే చేసింది. అరే అంత ప్రైవేట్ యూనివర్సిటీలలో, ప్రైవేట్ కాలేజీలో రిజర్వేషన్ పెట్టి ప్రైవేట్ యూనివర్సిటీలను అమ్ముకోమంటే ఏమైనా అర్థం ఉందా అని చెప్పి నేను సవాల్ చేస్తున్నాం. అందుకే ముఖ్యమంత్రి.